Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి మనం కిచెన్లో ఎన్ని వంటలు చేసినా కానీ కిచెన్ ప్లాట్ఫామ్ అనేది నీట్గా ఉంటేనే మనం నెక్స్ట్ టైం వంట చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటాము. ఇక్కడ నేను చూపించబోయే ఒక చిన్న టిప్తో మీ కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో బాటిల్ క్యాప్తో ఒక క్యాప్ విమ్ లిక్విడ్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే అర టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. అలాగే వెనిగర్ బాటిల్ క్యాప్తో ఒక క్యాప్ వెనిగర్ వేసుకోండి. మీ దగ్గర వెనిగర్ కనుక లేకుంటే ఒక పెద్ద నిమ్మకాయని కట్ చేసి నిమ్మరసమైనా వేసుకోండి. అలాగే కిచెన్ క్లీన్ చేసినప్పుడు మంచి స్మెల్ కోసం ఇక్కడ నేను అర క్యాప్ కంఫర్ట్ వేసుకుంటున్నాను. కంఫర్ట్ బాటిల్తో అర క్యాప్ కంఫర్ట్ కూడా వేసుకోండి. ఫైనల్గా ఇందులో అర లీటర్ వాటర్ వేసుకొని ఒక స్పూన్తో అంతా బాగా కలపండి. స్టవ్ని ఎప్పుడైనా కానీ వారానికి 2 వారాలకి ఒక్కసారి వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. అలాగని ప్రతిరోజు వాటర్తో క్లీన్ చేయకూడదు. స్టవ్ పైన నూనె మరకలు అలాంటివి ఏమన్నా పడ్డాయి అని అంటే తడిగుడ్డతో తుడిస్తే అవి పోవు కదా. అలాంటప్పుడు ఈ లిక్విడ్ కొంచెం వేసుకొని ఒక క్లాత్తో తుడిచాము అని అంటే స్టవ్ చాలా నీట్గా ఉంటుంది. నైట్ వంట అయిపోయిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవటం అంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. నెక్స్ట్ ఇలాంటి ఖాళీ స్ప్రే బాటిల్స్ మీకు ఆన్లైన్లో అయినా సూపర్ మార్కెట్స్లో అయినా ఈజీగానే దొరుకుతాయి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నా దగ్గర అయితే ఆల్రెడీ యూజ్ చేసిన స్ప్రే బాటిల్ ఉంది కాబట్టి ఆ స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ని పోసుకుంటున్నాను. ఇలా స్ప్రే బాటిల్లో లిక్విడ్ పోసుకున్న తర్వాత ఇంకా ఏమైనా కొంచెం మిగిలింది అని అంటే వేరే బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకోండి. ఈ చిన్న టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్రతిరోజు కిచెన్ క్లీన్ చేయడం పెద్ద టాస్క్లా ఫీల్ అయ్యే బదులు ఈ చిన్న టిప్తో ప్రతిరోజు కిచెన్ మంచి స్మెల్తో నీట్గా ఉంచుకోండి. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్న తర్వాత ఇంకొంచెం లిక్విడ్ నాకు మిగిలి ఉంది, అది వేరే బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఇలా కొంచెం స్ప్రే చేసి ఒక క్లాత్తో తుడిచాము అని అంటే స్టవ్ అంతా ఎంత నీట్గా ఉంటుందో చూడండి. నేను ఆల్రెడీ కొన్ని రోజుల నుంచి ఇలానే చేస్తున్నాను కాబట్టి నా స్టవ్ ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. స్టవ్ ఒక్కటే కాదండి, స్టవ్ వెనుక ఉన్న టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం స్ప్రే చేసి సేమ్ అలానే క్లాత్ పెట్టి తుడిచాము అంటే టైల్స్ కూడా నీట్గా ఉంటాయి. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూడా కొంచెం స్ప్రే చేసి క్లాత్ పెట్టి తుడుచుకున్నాము అని అంటే ప్లాట్ఫామ్ కూడా నీట్గా ఉంటుంది. ఏం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం స్ప్రే చేసి వెంటనే క్లాత్ పెట్టి తుడిచాము అని అంటే నీట్గా వచ్చేస్తుంది. అంతేనండి, చూసారు కదా, ఇది ఆడవాళ్ళకి యూజ్ అయ్యే ఒక బెస్ట్ టిప్. నాకైతే చాలా యూజ్ అవుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.